Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి రైల్వే షెడ్లో మెగా రక్తదాన శిబిరం. గుత్తి డీజిల్ ఎలక్ట్రికల్ లోకో షెడ్ sixty two వార్షికోత్సవ సందర్భంగా బుధవారం బ్లడ్ డొనేషన్ క్యాంపు నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ఏడీఎం జాన్ సబ్ రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. వేడుకలకు ముఖ్య అతిథిగా డిఆర్ఎం చంద్రశేఖర్ గుప్తా హాజరవుతున్నారు. ఈ కార్యక్రమంలో senior D M E Ramesh, S S C general mechanical Srinivas, S S C general electrical Govindarajulu, Anantapur government hospital doctor Poojitha వారి సిబ్బంది, కార్మిక సంఘ ప్రతినిధులు, కార్మికులు పాల్గొన్నారు.
ఏం పేరు ఆయన పూర్తి పేరు?
కొంచెం కూర్చోమని చెప్పండి. ఆయన బాగా పనుకోమన్నా, ఆయన ఏదో అడ్డపడుతున్నాడు. ఈ మంచి పడిపోతాడు.
వెయిట్ వెయిట్ అది కరెక్ట్ వస్తేనే సౌండ్ వస్తుంది.
నా ఎలిసాబన్నా, మీరు రానా? మీరు మళ్ళీ వెళ్ళిపోతాడు వీడు.
రెండు చేతులకి.
నేను చెప్తాలే అన్న. నేను చెప్తాలే.
क्या है?